పేరు పేరున ఐ నో ఇట్ చాలా లేట్ అయిపోయింది మీ అందరికీ చాలా ఆక్లేస్ ఉంటుంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు నువ్వు చేస్తావా చిన్నపిల్లలు ఉన్నారు అండ్ ఇక్కడికి వచ్చిన గెస్ట్లందరికీ మా డైరెక్టర్లందరికీ కూడా సారీ మా టీం అందరూ బాధ్యత లేకుండా ఓన్లీ ప్రేమతో ప్యాషన్తో మాట్లాడారు ఈరోజు సో నేను ప్రొడ్యూసన్ కాబట్టి బాధ్యతగా తొందరగా ముగిస్తా ఓకే అండ్ మా వాళ్ళందరి గురించి స్పెషల్గా పేరు పేరుగా పేరు పేరున చెప్పడానికి నాకు గోల్డెన్ ఒకేషన్స్ ఉంటాయి ఈ సినిమాకి ఒకటి రెండు సక్సెస్ పార్టీలు సక్సెస్ ఈవెంట్లు కూడా చేసుకుంటామన్న నమ్మకం నాకు ఉంది సో నేను ఇంకొక రోజు కోసం సేవ్ చేస్తా బట్ ఒక్క విషయం మాత్రం చెప్తున్నానండి ఐ డోంట్ నో మీరు పద్నాలుగో తారీఖు ఈ సినిమా మీరు మిస్ అవ్వకూడదని నాకు చాలా బలమైన కోరిక ఇది దీన్ని ఎలా చెప్పాలి ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో నాకు తెలియట్లేదు నేను ఐ డోంట్ థింక్ పదహారు సంవత్సరాలు నా కెరియర్లో ఎప్పుడు నేను ఇలా ఒక స్టేజ్ మీద ఎక్కి దయచేసి సినిమా చూడండి అని అడుగున్నాను ప్లీజ్ దయచేసి పద్నాలుగో తారీఖు థియేటర్కి వెళ్ళండి ఎందుకంటే ఇలాంటి ఒక మంచి సినిమా మీరు మిస్ అవ్వకూడదని మాకేదో ఒక సక్సెస్ వచ్చేయాలని లేదంటే మేమేదో ఏదో చాలా సంపాదించాలని కాదు మీరు ఇలాంటి నా తెలుగు ప్రేక్షకులు ఇలాంటి సినిమాని మిస్ అవ్వకూడదు అని మీ అందరినీ బతిమాలుతున్నాను పద్నాలుగో తారీఖు మీరు మిస్ అవ్వకండి ఎందుకంటే మీరు మీ ఇంటి మీ ఇంట్లో ఉన్న అందరినీ మీ ఫ్యామిలీని మీ ఫ్రెండ్స్ని అందరినీ తీసుకొని వెళ్ళండి థియేటర్ బయటికి గర్వంగా వస్తారు ఒక గొప్ప సినిమా చూసామన్న ఫీలింగ్తో వస్తారు ఇంత మీరు మీకు అనిపించవచ్చు ప్రొడ్యూసర్ కదా అలాగే చెప్తారు చూడమని అది అనిపించవచ్చు మీకు మీకు నమ్మకం రావడానికి నాకు ఏం చెప్పాలి ఒక శైలేష్ సారీ ఒకవేళ పద్నాలుగో తారీఖు కోర్టుకెళ్ళి నేను చెప్పిన దానికి మీకు ఎక్స్పెక్టేషన్ మ్యాచ్ అవ్వలేదు అనిపిస్తే ఇంకొక రెండు నెలల్లో రిలీజ్ అవుతున్న నా హిట్ త్రీ ఎవరు చూడొద్దు ఓకేనా ఇంతకంటే బాలంగా నేను చెప్పలేను దీని మీద కంటే పది రేట్లు ఎక్కువ ఖర్చు పెట్టాను అక్కడ డబ్బులు బట్ చెప్తున్నా పద్నాలుగో తారీఖు యు గో టు దియేటర్ యుల్ బి వెరీ వెరీ హ్యాపీ నేను సినిమా చూసినప్పుడు నాకు ఒక ఎక్స్పీరియన్స్ కలిగింది ఒక అందరు వీళ్ళ పర్ఫార్మెన్సెస్ ఈచ్ టెక్లిసన్ చేసిన పని ఎందుకో మంచి అసలు అసలు చాలా రోజుల తర్వాత అంటే సినిమాలు సినిమాల్లాగా బయట నుంచి చూస్తున్నామే సినిమాల్లోకి దూరిపోయి వాళ్ళ ఇమోషన్స్తో కనెక్ట్ అయ్యి వాళ్ళతో పాటు నవ్వి వాళ్ళతో పాటు ఏడ్చి మనం కూడా ఆ డార్క్ రూమ్ నుంచి బయటకు రాగానే ఇది కదా మన ప్రపంచం మనం ఏంటి ఆ ప్రపంచంలోకి వెళ్ళిపోయామని రియలైజ్ అవుతున్న మూమెంట్స్ చాలా తక్కువైపోయాయి రోజుల్లో అలాంటి ఒక మూమెంట్ని నేను ఎక్స్పీరియన్స్ చేశాను అది మీరందరూ ఎక్స్పీరియన్స్ చేయాలని ఈరోజు ఇంతగా గట్టిగా చెప్తున్నాను దయచేసి ఫోర్టీన్త్ రోజు కోర్ట్ చూడండి అండ్ ఫోర్టీన్త్ వరకు మాత్రమే చూడమని చెప్తాను ఆ తర్వాత మీరే చెప్తారు అందరికీ నేను చెప్పను ఇంకా అండ్ టు మై ఎంటైర్ టైమ్ ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ ప్రౌడ్ ఆఫ్ ఆల్ ఆఫ్ యూ మీ అందరూ మీరు వాల్ పోస్టర్ సినిమాకి నాకు అందరికీ ఒక చాలా స్పెషల్ ఇచ్చారు అండ్ అంతకు మించి తెలుగు సినిమాకి మనకి కోర్ట్రూమ్ డ్రామాస్ పెద్దగా లేవు ఉన్నా సరే గొప్ప కోర్ట్రూమ్ డ్రామాస్ లేవు ఐ థింక్ కోర్ట్ విల్ బి ద ఫస్ట్ గ్రేట్ కోర్ట్రూమ్ డ్రామా ఇన్ తెలుగు సినిమా అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ నాలో ఉన్న నా ఇది ప్రొడ్యూసర్గా చెప్పట్లేదు నాలో ఉన్న ప్రేక్షకుడు మీ అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాడు మీ అందరికీ మీ టీం మెంబర్స్ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ అండ్ ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ సారీ ఎక్కువ టైం తీసుకున్నాం టీం ఎందుకంటే ఫస్ట్ సినిమా ఎక్కువ పర్టికులర్గా ఏదైనా ఒక సినిమాకి బోల్డ్ అంత ప్యాషన్ బోల్డ్ అంత లవ్ ఇన్వాల్వ్ అయినప్పుడు ప్రతి టీం మెంబర్ కూడా చాలా చాలా పంచుకోవాలనుకుంటారు ఆ ప్రాసెస్లోనే కొంచెం లెంత్ ఎక్కువైంది సో థ్యాంక్ యూ వన్స్ అగైన్ మీ ఇద్దరు బ్యూటిఫుల్గా పాడారు థ్యాంక్ యూ సో మచ్ ైట్ అండ్ uh,